ఈ సమాజంలో మీరు ఎన్ని మంచి పనులు చేసినప్పటికీ కూడా, సమాజానికి ఉపయోగపడే ఎన్ని కార్యాలు చేసినప్పటికీ కూడా ఈ సమాజం ఆ మంచిని గుర్తించదు. మీరు ఒక్క పొరపాటు చేస్తే చాలు, దాన్ని హైలైట్ చేసి చూపిస్తుంది అనమాట. 95% మీలో మంచి గుణాలు ఉండొచ్చు, కానీ 5% మానవ మాతృనిగా మీ దగ్గర ఏదైనా లోపాలు ఉన్నట్లయితే, మీరు ఏదైనా మరి పొరపాట్లు చేసినట్లయితే దాన్నే భూతత్వంలో చూపిస్తుంది అనమాట. అదేదో మీలో దేవుణ్ణి వెతికినట్టు కానీ మీలో మనిషి దొరికేసినట్టు దాన్ని భూతత్వంలో చూపిస్తారన్నమాట. అందరూ మానవ మాత్రులే, వెతికితే అందరిలో లోపాలు ఉంటాయి, కానీ మంచి గుణాలు ఎన్ని ఉన్నాయి, లోపాలు ఎన్ని ఉన్నాయి అనేది ఒకసారి బ్యారేజ్ వేసుకుని చూడాలి. మరి ఈ సమాజం ఆ చెడునే చూస్తుందే తప్ప మంచిని మీలో చూడదు. ఒక వైట్ బోర్డు మీద పెన్తో నల్లని చుక్క వేసి ఏం కనబడుతుంది బోర్డు మీద అంటే ఆ నల్లని చుక్కనే అందరూ చూస్తారు తప్ప మిగతా అన్న వైట్ ఏదైతే ఉందో దాన్ని మాత్రం ఎవరు పట్టించుకోరు. ఈ సమాజం కూడా అంతే, మన జీవితాలు కూడా అంతే. కాబట్టి ఎవరిని ఏమంటున్నారని పట్టించుకోకుండా మనం చేస్తున్న పని సరైందన్నప్పుడు, ధర్మం ఇది నలుగురికి ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడు మనం తప్పకుండా చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే ప్రతిఫలం ఇచ్చేవాడు దేవుడు, ప్రజలు కాదు. ప్రజల మెప్పు కోసం మనం చేస్తే మనకు బాధ కలుగుతుంది. మనం దేవుడి కోసం, సమాజం కోసం చేసినట్లయితే తప్పకుండా మనకి ఆనందమే కలుగుతుంది. ఈ సమాజంలో మీరు ఎన్ని మంచి పనులు చేసినప్పటికీ కూడా, సమాజానికి ఉపయోగపడే ఎన్ని కార్యాలు చేసినప్పటికీ కూడా ఈ సమాజం ఆ మంచిని గుర్తించదు. మీరు ఒక్క పొరపాటు చేస్తే చాలు, దాన్ని హైలైట్ చేసి చూపిస్తుంది అనమాట. 95% మీలో మంచి గుణాలు ఉండొచ్చు, కానీ 5% మానవ మాతృనిగా మీ దగ్గర ఏదైనా లోపాలు ఉన్నట్లయితే, మీరు ఏదైనా మరి పొరపాట్లు చేసినట్లయితే దాన్నే భూతత్వంలో చూపిస్తుంది అనమాట. అదేదో మీలో దేవుణ్ణి వెతికినట్టు కానీ మీలో మనిషి దొరికేసినట్టు దాన్ని భూతత్వంలో చూపిస్తారన్నమాట. అందరూ మానవ మాత్రులే, వెతికితే అందరిలో లోపాలు ఉంటాయి, కానీ మంచి గుణాలు ఎన్ని ఉన్నాయి, లోపాలు ఎన్ని ఉన్నాయి అనేది ఒకసారి బ్యారేజ్ వేసుకుని చూడాలి. మరి ఈ సమాజం ఆ చెడునే చూస్తుందే తప్ప మంచిని మీలో చూడదు. ఒక వైట్ బోర్డు మీద పెన్తో నల్లని చుక్క వేసి ఏం కనబడుతుంది బోర్డు మీద అంటే ఆ నల్లని చుక్కనే అందరూ చూస్తారు తప్ప మిగతా అన్న వైట్ ఏదైతే ఉందో దాన్ని మాత్రం ఎవరు పట్టించుకోరు. ఈ సమాజం కూడా అంతే, మన జీవితాలు కూడా అంతే. కాబట్టి ఎవరిని ఏమంటున్నారని పట్టించుకోకుండా మనం చేస్తున్న పని సరైందన్నప్పుడు, ధర్మం ఇది నలుగురికి ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడు మనం తప్పకుండా చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే ప్రతిఫలం ఇచ్చేవాడు దేవుడు, ప్రజలు కాదు. ప్రజల మెప్పు కోసం మనం చేస్తే మనకు బాధ కలుగుతుంది. మనం దేవుడి కోసం, సమాజం కోసం చేసినట్లయితే తప్పకుండా మనకి ఆనందమే కలుగుతుంది.